Carter Road, Mount Road, French Quarters, MG Road, HSR, Fountain House, Park Street, Barakhamba. We've been here, we've been there. Vekas been just everywhere.
Prakasam జిల్లాలో దారుణం జరిగింది. యువకుడు మర్మంగంపై అతడితో సహజీవనం చేస్తున్న యువతి దాడి చేసింది. తనను పట్టించుకోవడం లేదని ఈ ఘాతుకానికి పాల్పడింది. చీమకుర్తి మండలం తొర్రగుడిపాడు గ్రామంలో జరిగింది ఈ ఘటన. జీవనోపాధి కోసం బీహార్ నుంచి తొర్రగుడిపాడు గ్రామానికి వచ్చారు విజయ్. గత కొన్ని రోజులుగా అదే రాష్ట్రానికి చెందిన యువతితో సహజీవనం చేస్తున్నాడు. ఇదే క్రమంలో తనని పట్టించుకోవడం లేదన్న కోపంతో నిద్రపోతున్న విజయ్ మర్మాంగంపై కత్తితో దాడి చేస్తుంది యువతి. తీవ్ర రక్తస్రావం కావడంతో అతన్ని ఒంగోలు రిమ్స్ హాస్పిటల్ కి తరలించారు.
మా తరుగుడుపాడు చీమకుర్తి మండలం. మేము ఒక 5 నెలల నుంచి షెడ్ పెట్టున్నాము. ఇక్కడ చుట్టుపక్కల అందరు షెడ్లలో బీహార్ వాళ్ళు పనికి వస్తుంటే మేము మూడు పాలు రావడం అని చెప్పి మా షెడ్ కాడికి వచ్చి పనికి వస్తూ ఉన్నారు. వాళ్ళు 2 నెలల నుంచి మేము ఇక్కడ పెట్టుకుని ఉన్నాం. ఇప్పుడు 2 నెలల నుంచి బాగానే ఉన్నారు. నిన్న ఏమైందో తెలియదు. ఆ అమ్మాయి ఫోన్ చేసి హాస్పిటల్ తీసుకెళ్ళాలి రా అని ఫోన్ చేసింది. ఇక్కడికి వస్తే ఆ అమ్మాయి లేదు. అబ్బాయి మటుకు నెత్తురు మడుగుల్లో పడున్నాడు. అబ్బాయిని ప్రభుత్వ హాస్పిటల్కి బల్లమూడి తీసుకెళ్ళాము. అక్కడ వాళ్ళు మెరుగైన వైద్యం కోసం ఒంగోలు తీసుకెళ్ళమన్నారు. అక్కడికి వాళ్ళే మాట్లాడి సిఐ సుబ్బా గారితో కాంట్రాక్ట్ చేసి వాళ్ళు పంపించారు అక్కడికి. అక్కడ వైద్యం జరుగుతుంది సార్. వాళ్ళ అబ్బాయి పేరు విజయ్, అమ్మాయి పేరు సీత, బీహార్ వాళ్ళు.